హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి గరం మసాలా అండి. ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి నాలుగు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూను మిరియాలు, ఒక స్పూను సోంపు వేసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు బిర్యానీ ఆకుల్ని ఇలా తుంచి వేసుకోవాలి. ఒక అనాస పువ్వు, నాలుగైదు దాల్చిన చెక్క ముక్కలు, రెండు మరాఠీ మొగ్గలు, రెండు నల్ల యాలకులు, నాలుగు పచ్చ యాలకులు, కొంచెం రాతి పువ్వు, కొంచెం జాజికాయ కూడా ఇలా తుంచి వేసుకోవాలండి. కొంచెం జాపత్రి, ఒక ఐదారు లవంగాలు వేసుకొని, ఒక ఐదారు ఎండుమిర్చి కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదారు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల లోపలికంతా వేగుతుందండి. ఇది ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల పాటు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇవన్నీ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఒక స్పూను గసగసాలు వేసి స్టవ్ ఆపేసేసుకోవాలి. ఈ వేడికే గసగసాలు వేగిపోతాయి. ఇవి పూర్తిగా చల్లగా అయిపోయాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, కొంచెం కసూరి మేతి, కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టుకొని ఇలా మెత్తని పౌడర్ లాగా పట్టుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా పట్టుకోవాలండి పౌడర్ అనేది. ఇది అన్ని రకాల మసాలా కర్రీలకి చాలా బాగుంటుంది. ఎక్కువ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వేసుకుంటే సరిపోతుంది. ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకుంటే నెల రోజుల పాటు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా ఈ మెజర్మెంట్స్తో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియజేయండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడూ బయట కూడా కొనరండి, అంత బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.